హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. Welcome back to my channel home is heaven and passion. నేను మీ సుధా. సో ఫ్రెండ్స్, సంక్రాంతిని అందరూ ఏ విధంగా సెలబ్రేట్ చేసుకున్నారు? అందరూ కూడా హ్యాపీగా మీ ఫ్యామిలీతో ఈ సంక్రాంతి పండుగను జరుపుకున్నారని నేనైతే అనుకుంటున్నాను. సో నేను కూడా సంక్రాంతి అయితే మా ఫ్యామిలీతో చాలా హ్యాపీగా సెలబ్రేట్ చేసుకున్నాను అనమాట. ఇంకా సంక్రాంతి అంటే పెద్ద పండుగ కదండి. ఇంకా చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అయితే ఈ 3 రోజులు హ్యాపీగా వాళ్ళ వాళ్ళ ఫ్యామిలీతో సంక్రాంతి పండుగ అయితే ఎంజాయ్ చేసి ఉంటారు కదా. ఇంకా భోగిపళ్ళు, ముంగిటి ముగ్గులు, అట్లాగే బొమ్మల కొలువు, గంగిరెద్దులు, హరిదాసులు, ఇంకా ఒకటేమిటంటే ఎన్ని చెప్పినా తక్కువేనమాట ఈ పండుగ అంటే. ఇలా ఇంత చక్కటి ఆనందం పంచే సంక్రాంతి పండుగను జరుపుకోవడం హిందువులుగా, ఆంధ్రులుగా మన అదృష్టం కదా. ఇంకా ఈ సంక్రాంతి పండుగ కోసం నా ఇంటిని అయితే చిన్నగా డెకర్ అయితే చేసుకున్నాను అనమాట. ఇంకా ఈ వ్లాగ్లో ఆ డెకర్ మీతో షేర్ అయితే చేసుకుంటున్నాను. తప్పకుండా వ్లాగ్ చివరి వరకు చూసేయండి. నచ్చినట్లయితే ఒక లైక్ అయితే ఇచ్చేయండి. ఇంటిని డెకర్ చేసుకోవడం, దాన్ని అందంగా పెట్టుకుని చూసుకోవడం అంటే నాకు ఇష్టం అండి, కాదంటే నా ఫ్యాషన్ అనమాట. దానికోసం ప్రతిరోజు ఆలోచిస్తూ ఉంటూనే ఉంటానన్నమాట. ఇంట్లో నేను ఉన్నానంటే అది బ్యూటిఫుల్గా, ఫ్యాషనేట్గా ఉండాల్సిందేనమాట నా ఇల్లు. దానికోసం నేను చాలా కష్టపడుతూ ఉంటానండి, చాలా వర్క్ చేస్తూ ఉంటాను అనమాట. దాని గురించి ఆలోచిస్తూ కూడా ఉంటుంటాను నేను. ఇల్లు నీట్గా, ప్లెజెంట్గా ఉంటేనే కదండి మనం, మన ఫ్యామిలీ కూడా హ్యాపీగా, హెల్తీగా ఉండేది. అలాంటి ఇంటి గురించి ఎంత చేసినా తక్కువే కదా. ఇక ఇల్లు ఎలా ఉన్నా అది పెద్దదైనా చిన్నదైనా సొంతమైన అద్దెదైనా కాదండి పాయింట్ అనేది. మనం ఉంటున్నామంటే దాన్ని మనది చేసుకోవాలి, మనది అనుకోవాలి. అప్పుడేనమాట, అప్పుడే మన ఇంట్రెస్ట్ని, మన ఫోకస్ని మన ఇంటిపై పెట్టగలం, దాన్ని సర్దడానికి, అందంగా ఉంచడానికి కూడాను. ఇంకా ఇల్లు అంటే ముఖ్యంగా చెప్పుకునేది మన మిడిల్ క్లాస్ గురించేనండి. మిడిల్ క్లాస్ ఇల్లు అంటే చాలా చిన్నగా, మీడియం సైజుల్లోనే అడ్జస్ట్ అవుతూ ఉంటారు కదా. మరి మన బడ్జెట్ అంటే అంతే కదా మరి. అలాగే మిడిల్ క్లాస్ వారికి సొంత ఇల్లు అంటే ఒక కలేనండి. అద్దె ఇంట్లో ఉంటేనే 100 లెక్కలు వేస్తూ ఉంటారు. మరి సొంత ఇల్లు అయితే ఇంకా లెక్కలు దాటిపోతూ ఉంటాయి కదా మరి. అలాంటి ఇంటిని విశాలంగా, అందంగా ఉంచాలంటే కొన్ని కొన్ని హోమ్ డెకర్ టిప్స్ అయితే పాటించాల్సి ఉంటుంది. ఇంటిని అందంగా చక్కగా సర్దుకోవాలని అందరూ అనుకుంటారు కదండి. కానీ అసలు గొడవ అంతా కూడా మన ఇంట్లో సామాన్లతోటేనమాట. నేను ఒకప్పుడు ఇలాగే ఆలోచించేదానండి, మా ఇంట్లో అన్ని సామాన్లు ఉండాలి, అన్ని రకాల ఫర్నిషింగ్ ఉండాలని చెప్పేసి. కానీ ప్రజెంట్ డేస్లో తెలుస్తుంది ఏంటి అంటే, ఎంత మినిమల్గా ఉంటే మన ఇల్లు అంత వర్క్ లోడ్ తగ్గుతుంది మనకు, అట్లాగా మనీ కూడా సేవ్ అవుతుంది అనేది. సో అన్ని సామాన్లు ఇంట్లో పెట్టుకుని ఇంటిని ఇరుగ్గా చేసుకుంటున్నాం అంటే ఇంటిని ఇరుగ్గా, క్లమ్జీగా పెట్టుకుంటున్నాం అనమాట. ఇలా చూడడానికి అయితే అస్సలు బాగోదండి. ఇంట్లో ఉండే ప్లెజెంట్ ఫీలింగ్ అనేది ఉండదనమాట. ఇంట్లోకి రాగానే మనం అందరూ అనుకునేది ఏంటంటే ప్రశాంతంగా ఉండేలా ఉండాలి. ముఖ్యంగా హాల్ అనమాట. హాల్ ఎప్పుడు కూడా విశాలంగా, బ్రైట్గా ఉండేలా చూడండి. అనవసర వస్తువులు తీసేసి సోఫా సెట్ లాంటిది ఉంచితే చాలా బాగుంటుందన్నమాట. చక్కగా కూడా ఉంటుంది. లేదంటే దివాన్ సెట్లో ఉండేలా చూసుకోండి. ఇవన్నీ కూడా మనకు గోడ వైపు ఒక సైడ్ ఉండడం వల్ల చూడడానికి, అలాగే మనం నడవడానికి కూడా స్పేస్ ఉండి ఇల్లు పెద్దగా కనిపిస్తూ ఉంటుంది అనమాట. అలాగే మన ఇంట్లో డోర్స్, విండోస్ ఎక్కువగా ఉండేలా చూసుకోండి. విండోస్ ఓన్లీ మనకి ఏంటంటే 2-3 మాత్రమే ఉంటూ ఉంటాయి ఎక్కువగా. అలా కాకుండా విండోస్ పెద్దగా ఉండేలా చూసుకుంటూ ఉండండి. సన్ ఎక్స్పోజ్ అయ్యేలా కర్టెన్స్ ఉండేలా వాటికి మాత్రం ముఖ్యంగా చాలా ఇంపార్టెంట్ అనమాట.
ఇలా వెలుతురు ఉండేలా ఇల్లు చూసుకుంటూ ఉంటే ఇల్లు అనేది చాలా బ్రైట్గా కనిపిస్తూ ఉంటుందన్నమాట. అట్లాగా ముఖ్యంగా ఇంట్లో అయితే లైటింగ్స్ ఎక్కువగా ఉండేలా చూసుకోండి. లైట్స్ అనమాట, వీలైనంత ఎక్కువ లైట్స్ పెట్టుకునేలా చూస్తూ ఉండండి. అన్ని గదుల్లో కూడా మనకి లైటింగ్ బయట నుంచి రావాలనే లేదు కదా, కొన్ని కొన్ని గదులు అయితే లైటింగ్ తక్కువగా ఉంటుంది బయట నుంచి వచ్చే లైటింగ్ అయితే. సో ఈ లైటింగ్స్ వల్ల ఏంటంటే గది అనేది మనకి చీకటి అనేది లేకుండా ఉంటుందన్నమాట. నెక్స్ట్ ఇలా మా ఇంట్లో ప్రతి గదిని కూడా ఇట్లా నా దగ్గర ఉన్న వస్తువులతో అయితే డెకర్ చేసుకుంటూ వస్తున్నాను. అట్లాగే కర్టెన్స్, డోర్ కర్టెన్స్ అన్నీ కూడా మార్చుకుంటూ వచ్చేస్తున్నాను అనమాట. ముఖ్యంగా డోర్ హ్యాంగింగ్స్ అనమాట. ఇవైతే ఇంటికి ఆ గది వాతావరణాన్ని మొత్తం కూడా మార్చేస్తూ ఉంటుందన్నమాట. ప్రతి గదికి కూడా ఇటువంటి డోర్ హ్యాంగింగ్స్ అనేవి తలుపుకు పెట్టుకుంటూ ఉండండి. గుమ్మాలు చాలా కలగా నిండుగా అందంగా కనిపిస్తూ ఉంటాయన్నమాట. ఇవన్నీ కూడా నేను డీమార్ట్లో తీసుకున్నవేనండి. దీపావళికి డీమార్ట్లో పెడుతూ ఉంటారు కదా ఇటువంటివన్నీ కూడా హ్యాంగింగ్స్. సో అక్కడ తీసుకున్నవన్నమాట. ఆ రెండు డోర్లు కూడా నేను పెట్టినవన్నీ కూడాను. మెయిన్ డోర్కి అయితే ఇటువంటి హ్యాంగింగ్స్ ఏమి పెట్టను అనమాట. ఎందుకంటే కర్టెన్ ఉంటుంది, కర్టెన్కి అయితే మీకు తెలిసిందే కదా అవి హ్యాంగింగ్ టైప్లోనే ఉంటాయి. సో మెయిన్ డోర్కి అయితే ఇటువంటి హ్యాంగింగ్స్ ఏమీ కూడా పెట్టను అనమాట. ఇవైతే మెయిన్ డోర్ పక్కనే ఉండే కిటికీలకు ఉన్న కర్టెన్స్ అనమాట. వీటిని కూడా నేను మార్చేసాను. అట్లాగే దివాన్ కాటు, సోఫా సెట్టు ఇవన్నీ కూడా మొత్తం క్లాత్స్ అన్నీ కూడా మార్చుకుని వచ్చేసాను అనమాట. ఇంక ఇది వచ్చేసి వీల్ చైర్ అనమాట. వీల్ చైర్ కూడా కవర్ వేస్తూ ఉంటాను అనమాట. లేదంటే వీల్ చైర్ కవర్ అయితే తొందరగా మాసిపోతూ ఉంటుంది కదా, సో అందు గురించి అనమాట. మొత్తానికైతే అన్నీ కూడా ఒకసారి రివైవ్ చేసుకుని వచ్చేసాను. అట్లాగే అన్ని కవర్స్ కూడా మార్చుకుని వచ్చేసాను. అట్లాగే డోర్ హ్యాంగింగ్స్ ఇవన్నీ కూడా పెట్టుకుని వచ్చేసాను అనమాట. ఇంక టీ పై మీద ఈ చిన్న రన్నర్ అయితే వేసేసాను. సో టోటల్ లుక్ అనేది ఇలా ఉంది. అలాగే కొంతమంది ఇంట్లో అలమరాలు చూస్తూ ఉంటామండి. అవి ఎందుకో కూడా అర్థం అవుతుందన్నమాట. అన్ని అలమరాలు అయితే పెట్టించేసుకుంటూ ఉంటారు. బెడ్రూమ్లో అయితే కబ్బోర్డ్స్ అవసరమే, కానీ హాల్లో ఎందుకు చెప్పండి. గది మొత్తం ప్లేస్ని అయితే ఈ షోకేసెస్ తీసుకుంటూ ఉంటాయన్నమాట. సో అందు గురించి ఏం చేస్తూ ఉంటానంటే నేను ఇంట్లో స్పేస్ కనిపించేలా కార్నర్స్లోను అట్లాగే టీవీ యూనిట్ ఇలాంటివన్నీ కూడా నేనైతే పెట్టించుకున్నాను అనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా ఇలాగనమాట.
సో దానివల్ల ఇల్లు బ్యూటిఫుల్గా, నీట్గా, క్లటర్ ఫ్రీగా ఉంటుందన్నమాట. ఇంకా నెక్స్ట్ అయితే అట్లాగే వాల్స్కి అనమాట. వాల్స్ కూడా చిన్న చిన్న హ్యాంగింగ్ డెకర్స్ అయితే నేను ఇక్కడ చూపించాను, ఒకసారి చూసాను. ఇవైతే నేను మార్చలేదనమాట. ఈ ఇయర్ అయితే ప్రతి ఇయర్ కూడా మారుస్తూనే ఉంటాను. కానీ ఈ ఇయర్ ఏంటంటే వాల్కి ఇలాగే బాగుందని చెప్పేసి ఇంకా డెకర్ అయితే మార్చలేదు. ఈ డెకర్ కోసం మళ్ళీ నేను ఎక్కడి నుంచో కొత్త కొత్త తీసుకొచ్చి పెట్టాల్సిన అవసరం అయితే లేదండి. ఉన్న వాటినే నేను మళ్ళీ మారుస్తూ మారుస్తూ ఉంటూ ఉంటాను అనమాట, అంతే. ఇంక ఇక్కడ మీకు కిచెన్ అయితే కనిపిస్తుంది కదండి, ఇదేనమాట. కిచెన్లో కూడా ఎటువంటి డెకర్ అయితే కొత్తగా యాడ్ చేయలేదనమాట. ఉన్న వాటిని అటు ఇటు జరుపుతూ వస్తున్నాను అనమాట, అంతేనమాట. చిన్న చిన్న డెకర్ టిప్స్ చాలండి మన ఇంటిని అందంగా కొత్తగా చూసుకోవడానికైతేను. సో ఇదనమాట టోటల్గా కిచెన్ అయితేను. ఇంకా ఇక్కడ కిచెన్ అయితే వన్ సైడ్ వాల్ అనమాట ఇదంతా కూడాను. ఈ డెకర్ అంతా కూడా పండగ ముందే చేసుకున్నదేనండి. కానీ ఏంటంటే పండగకి అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాలి కదా, ఆ కంగారులో అయితే నేను ఈ వీడియో అయితే మీతో షేర్ చేయలేదనమాట. పండగ అంటే అంతే కదా, కంగారు కదా, అమ్మ వాళ్ళ ఇంటికి ఎప్పుడు వెళ్ళాలి, అక్కడ హ్యాపీగా పండుగ ఎలా సెలబ్రేట్ చేసుకోవాలి, ఇవే కదా మనం ఆలోచిస్తూ ఉంటాము. సో వెళ్ళి వచ్చిన తర్వాత ఈ వీడియో అయితే మీకు షేర్ చేస్తాను అనమాట. ఇదైతే ఇంకా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి తెచ్చుకున్న పప్పులు అనమాట ఇవన్నీ కూడాను. సో అమ్మ అయితే ఇట్లాగ బాక్సులోని కవర్లోని కూడా ప్యాక్ చేయించి తీసుకొచ్చేసింది అనమాట. సో అలాగే నాకు ఇంకా ఇచ్చేసింది అనమాట. ఎందుకంటే ఇవన్నీ కూడా మన బాక్సుల్లో పెద్ద పెద్ద బాక్సులు వేసుకొచ్చాం అనుకోండి, మన లగేజ్ అయితే సరిపోదు కదా. సో అందు గురించి ఈ విధంగా బాక్సులో పెట్టించింది అనమాట. అండ్ కౌంటర్ టాప్ చూసారు కదా ఎంత స్పేస్గా కనిపిస్తుందో. సో ఇలా ఉండడం అంటేనే నాకు ఇష్టం అనమాట. అనవసర వస్తువులు అయితే నా ఇంట్లో పెట్టడానికి ఇంక ఇక్కడి నుంచి అయితే అస్సలు కూడా నేను ఆలోచించట్లేదు అనమాట. ఇంక ఇక్కడైతే కార్నర్ షెల్ఫ్ అనమాట ఇదంతా కూడాను, ఒకసారి చూసేయండి. సో నచ్చేసిందా ఇంకా మా సంక్రాంతి home decor అయితేనే? నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక ఇంటికి వచ్చిన తర్వాత ఏ గూటి పక్షులు ఆ గూటికే చేరాలన్నట్టు ఇంకా మనమైతే మన ఇంటికి తిరిగి రావాల్సిందే కదా. వచ్చిన తర్వాత మన పనులు మనం చేసుకోవాల్సిందే కదా. సో ఇంక ఇక్కడైతే లగేజ్ అంతా కూడా అన్ప్యాక్ చేస్తాను అనమాట. ఇందులో కొన్ని అన్నీ కూడా అమ్మ వాష్ చేసి ఇచ్చేసిన బట్టలేనమాట. అయితే ఏంటంటే పండగ వేసుకున్న కొన్ని కొన్ని మా పాపవి కానీ నావి కానీ కొన్ని కొత్త బట్టలు ఉంటాయి కదా, అవి ఏమన్నా కూడా కొంచెం మరకలు పడినవి ఏమన్నా ఉన్నాయేమో ఒకసారి చెక్ చేసుకుంటున్నాను అనమాట. కొత్త బట్టలు అయితే వెంటనే నేను వాష్ అయితే చేయనండి. శారీస్ అయినా సరే, ఇలా మా పాప వేసుకున్న లెహంగాలు, లాంగ్ ఫ్రాక్స్ ఇవన్నీ కూడాను 1-2 సార్లు వేసుకున్న తర్వాత మాత్రం వాష్ చేస్తూ ఉంటాను. అది కూడా హ్యాండ్ వాష్ అనమాట. సో అవన్నీ కూడా చూసి పక్కన పెడుతూ ఉన్నాను అనమాట. మిగతావన్నీ కూడా కబ్బోర్డ్స్లో వేటికవి సర్ది పెట్టేసుకుంటాను అనమాట. అమ్మలు ఎలా ఆలోచిస్తారంటే మన ఇంటికి వెళ్ళిన తర్వాత కూడా మనం ఎక్కడ ఉన్న ఇంటితో పాటు మనం కూడా ఎక్స్ట్రా పని చేసుకుంటాం అని చెప్పేసి చూసారు, ఈ బట్టలన్నీ కూడా వాష్ చేసేసి చక్కగా లగేజ్ అంతా కూడా సర్ది పెట్టేసింది అనమాట నా కోసం అయితేను. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు వ్లాగ్ అండ్ నా హోమ్ డెకర్ మీ అందరికీ నచ్చిందా? నచ్చింది అనుకుంటాను. మళ్ళీ మంచి వ్లాగ్తో కలుస్తాను. బాయ్.